Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. అలాగే కొత్త చిగురు కావాలన్నా, కొత్త పూత కావాలన్నా కూడా ఈ టపాకా, ఈ తక్షణ అనేవి పనిచేస్తాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, దానికైతే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం చూసుకుంటే ఈరోజు పెద్దగా దిగుమతులు అయితే మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఈరోజు రెండు లక్షల పదివేల క్రేట్లు అయితే వచ్చింది. నిన్న చూసుకుంటే రెండు లక్షల క్రేట్లు వచ్చాయి. ఈరోజు ఒక పదివేలు క్రేట్లు అయితే పెరిగాయి. ఇక ధరలు చూసుకుంటే నిన్న మూడు వందల ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. యావరేజ్ మార్కెట్ అంతా నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై లోపలైతే నిన్న అనంతపురం అయితే పలికాయి ధరలు. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మదనపల్లి అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా ఇక్కడ కూడా పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా ఒక తగ్గింటే ఒక ఐదు శాతం మాత్రమే తగ్గింది, భారీగా ఏం తగ్గలేదు. ఏదో కొన్ని కొన్ని మండీలకు ఆడాడ ఒక ఐటమ్ అయితే తగ్గింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే నిన్న నాలుగు యాభై నుంచి ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు యాభై రూపాయల వరకు అయితే నిన్న మంచి క్వాలిటీలు అయితే మదనపల్లిలో పలికాయి. చూద్దాం ఈ రెండు మార్కెట్లో ఈ రోజు ధరలు ఎలా ఉంటాయో. Like, share, subscribe.